దేశమంతటా వినాయక నవరాత్రులు ఘనంగా కొనసాగుతున్నాయి. ఇతర దేవతా వ్రతాలకు భక్తులు తమ తమ శక్తిని బట్టి స్వర్ణ, రజత, కాంస్య లోహాలతో చేసిన దేవతా ప్రతిమలను వినియోగించవచ్చునని చెబుతారు. వినాయకుని విషయంలోనూ ఆ నియమాలు వెసులుబాటు ఉన్నప్పటికీ మృత్తికా విగ్రహార్చనకే ప్రథమ ప్రాధాన్యం ఉంది. పతంజలి యోగశాస్త్రపరంగా పృథ్వీతత్వం గల మూలాధార చక్రానికి గణనాథుడే అధిష్టాన దైవం. మట్టి వినాయకుడిని పూజించాలనడంలోని రహస్యం ఇదేనని ఆధ్యాత్మికవేత్తలు చెబుతారు. వినాయకోత్పత్తి కథనం ప్రకారం ఆయన పుట్టుకకు ప్రకృతి సిద్ధ పదార్థమే మూలం కాబట్టి మట్టితో పూజించటమే శ్రేయస్కరం. అంతేకాదు, విశ్వరూపుడైన గణపతికి ఆహ్లాదం నిమజ్జనం ద్వారానే కలుగుతుంది. నిర్వికల్పమైన మృత్తిక నుంచి ఒక వికల్పంగా విగ్రహంగా తయారు చేస్తున్నాం. అది మళ్ళీ నిర్వికల్పంలో కలిసిపోవాలి. మన మనోభీష్టం నెరవేరడానికి ఒక విగ్రహాన్ని కల్పించి యథాశక్తి పూజించి ఆ తర్వాత జల నిమజ్జనం చేస్తాం. ఇందులో వేద విధి, వేదాంత తత్వము రెండూ దాగి ఉన్నాయి. నిజానికి ఇది కేవలం వినాయకుడికి మాత్రమే కాదు, శివునికి, అమ్మవారికి కూడా ఉంది. పార్థివ లింగాలను జల నిమజ్జనం చేస్తుంటాం. అలాగే అమ్మవారి విగ్రహాలను కూడా జల నిమజ్జనం చేస్తాం. భౌతికమైన ఏ వస్తువైనా సరే అగ్నిలో కానీ జలంలో కానీ కలవాలి. మట్టికి మూలస్థానం జలం కనుక మట్టి ఎప్పుడూ జలస్వరూపమైన నారాయణుడిలో కలవాలి. దీన్ని చెప్పడానికే మన పూర్వులు వినాయక వ్రతాన్ని పెట్టారు. నారము అంటే జలం, దాని యందు నివసించేవాడే నారాయణుడు. వినాయకుడు పుష్టిపతి, మట్టికి పుష్టినిచ్చేది ఆయనే. నిమజ్జనం సందర్భంగా వదిలిన ఔషధ గుణాలు కల పత్రి కారణంగా కొత్తగా చేరిన నీటిలోని సూక్ష్మక్రిములు నశిస్తాయని వైజ్ఞానిక రహస్యం ఇమిడి ఉంది. వినాయక ప్రతిమల తయారీ ప్రక్రియ ఒకప్పుడు ముచ్చటగా ఉండేది. పరిస్థితులు, భక్తుల అభిరుచులు మారాయి కనుక రకరకాల రంగులు, పరిమాణాలతో విగ్రహాలు రూపుదిద్దుకుంటున్నాయి. ఒకనాటి మృత్తికా విగ్రహాల బదులు నేడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో రంగుల్లో కొలువు తీరుతున్నాయి. ఈ తీరు జీవకోటికి ప్రమాదకరంగా పరిణమిస్తోంది. ఈ పరిస్థితిని నివారించేందుకు ప్రభుత్వాలు, పర్యావరణ ప్రియులు మట్టి విగ్రహాల తయారీని, విత్తన గణపతి తయారీని ప్రోత్సహిస్తున్నాయి. తులసి తదితర విత్తనాలతో విగ్రహాలు రూపొందుతున్నాయి. పూజానంతరం వాటిని జల నిమజ్జనం చేయడం కంటే నేలల్లో నాటి నీరు పోయడం వల్ల వచ్చే విగ్రహాలు కరిగి విత్తనాలు మొలకెత్తుతాయి. అలాగే గోమయంతోనూ కాగితపు గుజ్జు, గడ్డి, ఆకులు, విత్తనాలు, పండ్లు ఇలా నేలలో కలిసిపోయే వస్తువులతో విగ్రహాలు తయారు చేస్తున్నారు. పూజానంతరం వీటిని జల నిమజ్జనం కంటే తోటలు, ఉద్యానవనాలలో పెడితే వర్షాలకు ఎరువుగా మారి మొక్కల ఎదుగుదలకు ఉపకరిస్తాయి. షోడశీ కల్పం, చండీ కల్పం, పాంచరాత్ర పద్మ సంహిత, మార్కండేయ పురాణం, అశ్వలాయన కల్పం, శారదా తిలకం, వేదాంత యోగ శాస్త్రం లాంటి ఎన్నో శాస్త్రాల నుంచి సంగ్రహించిన శ్లోకాల ఆధారంగా వివిధ రకాల దేవీ రూపాలను ఉల్లేఖించారు. అందులో భాగంగానే 32 రకాల గణపతులను పేర్కొని వాటిని ధ్యాన, ఆవాహనాది పద్ధతులను, ఆ గణపతుల రూప గుణగణాలను వివరించారు. ప్రకృతితో మమేకమై చెట్టును, పుట్టను, నేలను ఆరాధించటమే ఈ పండుగలోని పరమార్థమనే అర్థం నేడు మారుతోంది. సినిమా హీరోలతో కూడిన గణనాథులను పెట్టి పూజిస్తున్నారు. గణపతిని చూస్తే భక్తిభావం ఉట్టిపడేలా ఉండాలి. ఎంతో పవిత్రంగా నిర్వహించుకోవాల్సిన గణేశ నవరాత్రులను, నిమజ్జన వేడుకలను మద్యం సేవించి మరీ సినిమా గీతాల నడుమ జరుపుకుంటున్నారు. యశ్శాస్త్ర విధిమస్త్రుజ్యత వర్తతే కామకారత న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాగతం అన్న విధంగా గణేశ చతుర్థిని అశాస్త్రీయమైన పోకడలతో వినోద వేడుకలే ప్రధానంగా నిర్వహించడం దైవ ధర్మ ద్రోహమే అవుతుంది. ఈ దురాచారాల వలన రాక్షస శక్తులు బలపడి దేశ ఉపద్రవములకు కారణమగునని శాస్త్రవచనం. కాబట్టి ఇక నుండైనా వింత పోకడలను మానేసి శాస్త్ర ప్రకారంగా గణపతి నవరాత్రులను జరుపుకుందాం.